హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా యోగా బ్యాచ్ అందరు కలిసి ట్రిప్కి వెళ్తున్నామండి. బస్సు వచ్చేసింది. ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము. ఇంకా సిక్స్కి బయలుదేరుతాము. మేము ఎక్కడెక్కడ పోతున్నాం ఏంది అనేది అన్నీ చూపిస్తా చూడండి.
వీళ్ళంతా మా యోగా బ్యాచ్ వాళ్ళండి. పొద్దున్నే ఫైవ్ ఫార్టీ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుతుందని చెప్పిండ్రు. అందరం అక్కడ జమ అయినాము. సరే నేను కొంచెం వీడియో అట్లా తీసుకుందామని స్టార్ట్ చేసిన ఇక్కడి నుంచే. ఇంకా ఒకరొకరు వస్తున్నారు. మేమైతే బ్యాగులు లోపల పెట్టి వచ్చిన, బ్యాగులు అంటే లగేజ్ ఏం లేదు, కొన్ని స్నాక్స్ అవి తీసుకున్నాము. అట్లా తీసుకొని లోపల పెట్టేసి వచ్చినాము. ఇంకా ఈ మధ్యలో ఇట్లా ఫోటోలు తీసుకొని ఇంకా రాని వాళ్ళ కొరకని వెయిట్ చేస్తున్నాము. ఇంకా అందరు ఇట్లా రెడీ అయ్యిండ్రు, ఒకరొకరు వచ్చేస్తున్నారు. ఇంకా అందరం కలిసి ఇట్లా బస్సు ఎక్కుతున్నాము, అటెండెన్స్ తీసుకుంటున్నారు.
గారు, ఫోర్ పీపుల్. లక్ష్మణ్ రావు, యుగేందర్ గారు, యుగేందర్, మిస్సెస్ మిస్సెస్ ఫ్యామిలీ ఎక్కడ?
బస్సులో కూడా సీట్లకు లాటరీ పెడతామని అన్నారు ముందు, అందుకే ముందు వచ్చినాము, కూర్చున్నాము. ఇంకా అందరు రాకపోయేసరికి లేట్ అయిందని చెప్పి ఇంకా అట్లే కంటిన్యూ అయినాము మేమంతా.
ప్రదీప్ రావు అబ్సెంట్. శివప్రసాద్, సోమారెడ్డి గారు,
సోమారెడ్డి గారు రాలేదు కదా, ఇంకా రాలే రాలేదు కనపడలే.
Somareddy Gutta, then Swarnagiri. Why?
ఆ టైం నుంచి మంచిగా కలుస్తాయి ఇట్లా చేస్తే.
Because suppose we go to Yadagiri Gutta, while coming in Kotilinga there is nothing for lunch.
first ఆరు late అయితే light బంద్ చేస్తారు.
So దానికోసమే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి కోటిలింగాలు వెళ్ళి, యాదగిరి గుట్ట వెళ్ళి, స్వర్ణగిరి వెళ్ళి వస్తాము.
అవును.
సర్వకార్యేషు సర్వదా. దీపం జ్యోతి పరం జ్యోతి దీపే నమః. బెనక బెనక ಏಕದಂತ ಪಾಣಿಪೀಠ ಮುತ್ತಿನಂಡೆ ಪಚ್ಚಕಳ್ಳು ವಿದ್ಯಾ ಗಣಪತಿಗೆ ಇಪ್ಪತ್ತೊಂದು ನಮಸ್ಕಾರಗಳು.
నమస్కారాలు, ఇరవై రెండు నమస్కారాల.
ಭೂರ್ಭುವಸ್ವಃ ತತ್ಸವಿತುರ್ವರೇಣ್ಯಂ ಭರ್ಗೋ ದೇವಸ್ಯ ಧೀಮಹಿ ಧಿಯೋ ಯೋ ನ ಪ್ರಚೋದಯಾತ್. మీరు గట్టిగా పట్టుకోండి మేడం, బ్రేక్ కొడితే పడిపోతారు.
ఎంకరేజ్ చేస్తున్నాం.
అట్లా చెప్పాను కదా మీకు, బ్రేక్ కొడితే పడిపోతారండి.
నిన్నే పిలిచెదరా హర హర అని నిన్నే తలిచెదరా, నిన్ను చూడాలని తపములు చేసెదరా, నీ సన్నిధికై జపములు చేసెదరా, శివ శివాయని నిన్నే పిలిచెదరా, ఉరికే గంగను పట్టిన గంగాధరుడవు నీవేరా. దక్షయజ్ఞమును ధ్వంసము చేసిన ప్రణయ రుద్రుడవు నీవేరా.
Babu side side
Shiva శివాయని నిన్నే పిలిచెదరా, హర హర అని నిన్నే పిలిచెదరా.
side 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 please.
మూడు లోకము
గట్టిగా చప్పట్లు కొట్టండి. తర్వాత ఇప్పుడు జడ్జి.
శరణం బాబా శరణం శరణం, సాయి చరణం గంగా యమున సంగమ సమానం. ఏ క్షేత్రమైన తీర్థమైన సాయి, మా పాండురంగడు కరుణామయుడు సాయి.
ముద్దుగారే యశోదా. ఆ.
అమ్మా నా తరమా భవ సాగరమీదను నలినదలే క్షణ రామా. క్రూర కర్మములు నేరక చేసితి నేరములంచకు రామా. క్రూర కర్మములు.
దూరాన కనే భాగ్యమేవా, నీ రూపునాలో సదా నిల్వనీవా. దూరాననైనా కనే భాగ్యమేవా, నీ రూపునాలో సదా నిల్వనీవా. ఏడు కొండలపైన వీడైన స్వామి, నాపైన దయ చూపవా నా స్వామి. నీ ఉండే నా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై. ఏ లీల సేవింతునో, ఏ పూల పూజింతునో.
పిలచిన పలుకావేమి కలలోని నామస్మరణ పరువా చక్కని స్వామి పలుకే బంగారమా.
ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందరా ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి ప్రభాత మంగళ వసంతాలు పూచే నేటి రోజు గుండెలోని
కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ.
అట్లా పాటలు పాడుకుంటా చేసుకుంటా హ్యాపీగా ఇంకా ట్రావెల్ అయిందండి. మధ్య మధ్యన స్నాక్స్ ఇచ్చిండ్రు, బిస్కెట్లు అవి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అని మధ్యలో ఒక దగ్గర ఆగినామండి. ఇంకా అందరం అక్కడ హోటల్లోకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా వీడియో స్టార్ట్ చేసిండ్రా అంటే నవ్వుతున్నా నేను అట్లా.
ఆ మరి వద్దా, ఎట్లా అనుకుంటున్నారు మళ్ళా? సెల్ఫా ఎవరిది వాళ్ళేనా?
బ్రేక్ఫాస్ట్ ఎవరిది వాళ్ళే తీసుకున్నామండి. ఎవరికి ఏది నచ్చితే అది ఆర్డర్ ఇచ్చుకొని తీసుకున్నాము. నేనైతే ఇడ్లీ వడ ఆర్డర్ చేసుకున్నా, ఇంకా తెచ్చుకొని కూర్చొనిగా తింటున్నా ఇక్కడ. బ్రేక్ఫాస్ట్ అయ్యాక ట్యాబ్లెట్స్ అవి వేసుకొని ఇంకా మళ్ళీ బస్సు ఎక్కినామండి.
पे मैं लुट गया, मैं कहीं का ना रहा, क्या करूं वो दिलरुबा, क्या करूं वो दिलरुबा, जरा सा हंस के जो तूने देखा मैं तेरा का।
రాగాల సిగలోన సిరిమల్లివి, సంగీత గగనాన జాబిల్లివి.
మా గ్రూపులో చాలా బాగా పాటలు పాడేటోళ్ళు ఉన్నారండి. నేను కూడా ఒక పాట పాడినా కానీ నేను పాడిన పాట అయితే రికార్డ్ చేయలేదు. ముందు అనుకున్నట్లు కాకుండా చేంజ్ చేసిండ్రండి. ముందు యాదగిరి గుట్టకు వచ్చినాము. ఫస్ట్ అయితే యాదగిరి గుట్ట లాస్ట్కు ఉండే ప్రోగ్రాంలో ఇంకా అందరం అక్కడ బస్సు దిగేసి అక్కడ బొట్లు పెడుతుంటే అందరం నామం పెట్టించుకున్నామండి. అంటే ఇష్టమున్న వాళ్ళు అందరం పెట్టించుకున్నాము. పెట్టించుకొని అట్లా ఫోటోలు తీసుకుంటున్నాము.
మీ నామం పెట్టుకోలేదు.
కొండ కింది నుంచి పైకి వెళ్ళడానికి ఫ్రీ సర్వీస్ బస్సులు ఉన్నాయండి. అక్కడ బస్సు కొరకు వెయిట్ చేస్తున్నాము అందరము. అక్కడ కూడా ఫోటోలు తీసుకున్నాము కొన్ని. ఇంకా మామూలుగా అయితే కార్లు అయితే డబ్బులు ఇచ్చి పైకి వెళ్ళొచ్చు అంటండి. మేమైతే ఇంకా ఫ్రీ బస్సులోనే పైకి వెళ్ళినాము. పైకి వెళ్ళిన తర్వాత ఎవ్వరు కూడా పైకి ఫోన్లు తీసుకుపోవద్దు, కిందనే ఇచ్చేయాలి అని చెప్తే అందరం కిందనే ఇచ్చేసినామండి. అయితే ఇంతకుముందు మేము ఒకసారి యాదగిరి గుట్టకి వెళ్ళింటిమి.
టూ మంత్స్ బ్యాక్ మా వదిన మా వాళ్ళతోటి. అప్పుడు తీసిన వీడియో క్లిప్పింగ్స్ ఉంటే పెడుతున్నా అండి. ఇప్పుడైతే ఇక్కడి నుంచి రైట్కి కార్లకైతే ఐదు వందల రూపాయలు ఇచ్చి వెళ్ళొచ్చంట అండి అనేసి మేము అప్పుడు కార్లో వెళ్ళినాం కాబట్టి ఐదు వందల రూపాయలు ఇచ్చి అట్లా పైకి వెళ్ళినాము. ఫోన్లు పైన గేట్ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసినామండి అప్పుడు. తర్వాత బయటికి రాగానే తీసుకున్నాము అన్నీ. అప్పుడు ఫోటోలు వీడియోలు పైన అన్నీ తీసిన. ఈసారి అయితే మటుకు కింద ఫోన్లు పెట్టేసినాం కదా, అసలు పైన ఏమి కూడా అసలు ఒక ఫోటో కూడా తీసుకోలేదండి. అట్లా కింది నుంచి ఇట్లా పోతుంటే సీన్లు చూడండి ఎట్లుండవి. కార్లో వెళ్ళేటప్పుడు తీసిన క్లిప్పింగ్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ నుంచి మొత్తం కొండ దిగి కిందికి వచ్చిన దాకా నేను ఇంతకుముందు తీసిన వీడియోలే ఉంటాయండి దీంట్లో. పైనకి వెళ్తుంటే చూడండి గుడి అదంతా, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. బస్ స్టాప్ కూడా అక్కడే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచే మేము క్యూలో వెళ్ళిపోయినాము ధర్మదర్శనానికి.
ఈరోజు మేము యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి వచ్చినామండి. లోపలికి వెళ్తున్నాము. ఇవంతా చాలా కొత్తగా ఉంది. ఈ కొత్త గుడి కట్టిన తర్వాత ఫస్ట్ టైం వస్తున్నా నేను. మీకు కూడా చూపిస్తా చూడండి.
అప్పుడైతే మేము మాకు తెలిసిన వాళ్ళు ఒకరు మనిషిని పెట్టిండ్రండి అక్కడ. దర్శనం చేపించిన వరకు దగ్గరే ఉన్నారు అక్కడ వాలంటీర్స్. అట్లా కారు అక్కడ పార్క్ చేసేసి వెనక నుంచి లిఫ్ట్లో పైకి వెళ్ళినాం మేము. ఇదంతా బస్ స్టాండ్ అండి. ఈ బస్ స్టాండ్ నుంచే ఇప్పుడు పోయినప్పుడు అయితే ఇక్కడ నుంచే ధర్మదర్శనానికి వెళ్ళిపోయినాము. ఇంకా మేమైతే ఇంకా అక్కడ కొంచెం ఇంకా లోపలికి వెళ్ళి లోపల ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ దగ్గర మమ్మల్ని దింపేసి కార్ పార్క్ చేసి వచ్చిండ్రండి. చూడండి అసలు ఎంత అసలు కన్స్ట్రక్షను ఇంతకుముందు వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది కదా. ఇదైతే ఎంట్రన్స్, గుట్ట మీదకి ఎంట్రన్స్. బస్సులన్నీ ఇక్కడికే వస్తాయి. ఇక్కడ నుంచి ధర్మదర్శనానికి కానీ విఐపి దర్శనానికి కానీ అన్నీ ఇక్కడి నుంచే అండి. ఇంకా అట్లా అక్కడ కనిపిస్తుంది కదా అది గుడి. ఇంకా మేము కార్ దిగేసి ఆ పైకి నడుస్తున్నాం. మా వదినమ్మ నేను ఇంకా మా వదినమ్మ వాళ్ళ చిన్న అబ్బాయి వాళ్ళ కోడలు బాబు ఐదు మంది పోయినాం. వాళ్ళు వెళ్తుంటే కార్లో సీట్ ఖాళీగా ఉంది రమ్మంటే నేను వెళ్ళిన. అప్పుడు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో ఏనుగులను చూసిండ్రు కదా, ఇక్కడ కూడా ఏనుగుల బొమ్మలు చెక్కిండ్రండి గోడల మీద. ఇంకా ఇక్కడి నుంచే అక్కడ కనిపిస్తుంది కదా డోరు, అక్కడ నుంచి లిఫ్టులు ఉన్నాయి పైకి. ఆఫీస్కి వెళ్ళి టికెట్స్ అయితే కొనుక్కొచ్చిండ్రు. మనిషికి ఐదు వందలు ఎంతనో పెట్టి టికెట్ కొనుక్కొచ్చిండ్రు. కొనుక్కొచ్చిన తర్వాత లోపలికి వెళ్ళినామండి. ఆ లిఫ్ట్లోకి వెళ్ళి తీసుకొని వెళ్ళిండు మాకు వెంట వచ్చిన వాలంటీరు.
అక్కడ వాళ్ళు నిలబడిండ్రు కదా, అదే అండి లిఫ్టులోకి వెళ్ళే దారి. ఆ పైకి అంతా ఇంకా నడిచే అవసరం లేకుండా పైదాకా లిఫ్ట్లో తీసుకొచ్చి పైన వదిలేసిండ్రండి. యాక్చువల్గా గుడికి వెనక సైడ్ ఉందండి ఆ లిఫ్ట్. ఇంకా అవన్నీ చూసుకుంటా అట్లా నడుస్తున్నాం మేము. ఈ చూడండి మండపం ఇదంతా, ఈ ప్రాకారం చుట్టూ కూడా ఇట్లా స్తంభాలు పెట్టి ఇట్లా పెట్టిండ్రు. చాలామంది అక్కడైతే కూర్చొని దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు అట్లా కూర్చొని అట్లా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళినా కదా, ఇంకా అదంతా వింతగా విచిత్రంగా అనిపించింది. కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఒకసారి వచ్చినాం కానీ అప్పుడు కూడా వీడియోలు ఏది తీసుకోలే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు వచ్చింటిమి. ఆ బాలాలయంలో దర్శనం చేసుకొని వెళ్ళినాం మా గ్రూప్ అందరం అట్లా వచ్చినప్పుడు. అప్పుడు కూడా ఈ మా ఫ్రెండు లోపల దాకా పంపించిండ్రండి. గుడిలో దగ్గర విగ్రహానికి దగ్గర కూర్చోబెట్టి మరీ పూజలు చేయించిండ్రు అట్లా మాకు తెలిసిన వాళ్ళు మా గ్రూప్ అందరినీ. ఇదైతే ఇంకో పక్క ద్వారం అండి, ఇదైతే మూసుకొని ఉంది. ఇంకా అట్లా అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం మేము. ఈ ద్వారం ఉత్తర ద్వారం అండి. ఇది ముక్కోటి ఏకాదశికి ఓపెన్ చేస్తారో ఏమో. ఇక్కడనే దేవుళ్ళకు పెట్టిన బట్టలు అవి అమ్ముతున్నారు. అది చూసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మేము లోపలికి ఎంట్రన్స్ అయ్యేదైతే ఇంకా కొంచెం దూరంలోనే ఉంది. చూడండి ఎంత అసలు కళాత్మకంగా ఉంది కదా, చాలా బాగా అనిపించింది. అక్కడ కనిపిస్తుందా అదంతా క్యూ లైన్ అండి. ఇదంతా కింది నుంచి పైదాకా వచ్చి ఆ క్యూ లైన్ అంతా దాటుకొని ఆ చివరి నుంచి ఇంకా మనకు కనపడకుండా ఉంది కదా, అక్కడి నుంచి చాలా దూరం అండి. క్యూలో అట్లా నిలబడి వచ్చి దర్శనం చేసుకున్నాము ఈరోజైతే. ఇంకా మేమైతే ఇంకా ఇక్కడ గేటు దగ్గరే హ్యాండ్ ఓవర్ చేసినామండి ఫోన్లో అయితే. దర్శనం చేసుకొని బయటికి వచ్చినామండి. మా ఫ్యాన్స్ కలిసిండ్రు.
శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దీపారాధన చేయండి, సకల శుభాలను పొందండి.
అక్కడ మేము కూడా దీపాలు వెలిగించుకున్నామండి. వెలిగించుకున్న తర్వాత కింద ప్రసాదాల కొరకని కిందికి వెళ్తున్నాము. కింద కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రసాదం కౌంటర్లు ఇక్కడ ఉన్నాయండి లోపల. అక్కడి వరకు వెళ్తున్నాం మెట్లు దిగి. అక్కడ చాలామంది బయట కూర్చున్నారండి. అందరూ ప్రసాదాలు తేవడానికి లోపలికి వెళ్ళిండ్రు. వాళ్ళ కొరకు వెయిట్ చేసుకుంటూ అందరు ఇక్కడ కూర్చున్నారు. మేము కూడా లోపలికి వెళ్ళి క్యూలో నిలబడి ఒక దగ్గర టికెట్లు కొనుక్కొని, ఒక దగ్గర కవర్లు కొనుక్కొని, మళ్ళీ క్యూలో నిలబడి లోపల లడ్డూలు తీసుకున్నామండి. లడ్డూలు తీసుకొని బయటికి వచ్చేసినాము అక్కడి నుంచి.
బయటకు వచ్చిన తర్వాత కొన్ని మెట్లు దిగి కిందికి వస్తే రైట్ సైడ్ శివాలయం ఉందండి అక్కడ. ఇంకా శివాలయం లోపలికి వెళ్ళి శివాలయంలో కూడా శివుని దర్శనం చేసుకున్నాము. శివాలయం లోపల అయితే ఇట్లా ఉందండి. ఇదంతా కన్స్ట్రక్షన్ అయితే సేమ్ ఒకలాగానే ఉంది. పెద్ద నందీశ్వరుడు కూడా ఉన్నాడండి అక్కడ. నందీశ్వరుని దగ్గర ఫోటోలు అవి కూడా తీసుకున్నాం మేము. ఎంట్రన్స్లోకి వెళ్ళి లోపలికి వెళ్తుంటే ధ్వజస్తంభము అది ఇట్లా ఉందండి. ధ్వజస్తంభం దగ్గరనే ఇందాక మనం చూసిన నందీశ్వరుడు కూడా ఉన్నారు అట్లా. ఇంకా దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఒక సైడు వినాయకుని గుడి, ఇంకొక సైడు అమ్మవారి గుడి ఉందండి ఇక్కడ. పర్వతవర్ధని దేవి అంట. ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఇంకా కాసేపు ఈ అరుగుల మీద కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇంకా లేచి మళ్ళీ బయటికి వచ్చేస్తున్నామండి మేము కూడా. ఇదంతా ఈ వీడియో అంతా అప్పుడు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియోనేనండి. లేకపోతే ఇదంతా మిస్ అవుతుండ్రి కదా మీరు కూడా అని అనిపించింది నాకు. ఇంకా మళ్ళీ బయటికి వచ్చేసినామండి. చూడండి గుడి అంతా అట్లా చాలా బాగుంది కదా లోపల శివాలయం అంతా. ఇంకా గుళ్ళో నుంచి దిగి మెట్లు దిగి కిందికి వస్తున్నామండి. మెట్లు దిగినప్పుడల్లా నాకు అప్పుడు కింద కాలు బెనికిందే గుర్తొస్తుంది. ఇక చూసుకుంటూ చూసుకుంటూ నిదానంగా అట్లా దిగుతున్నా. దిగే దారిలో చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో, చిన్న చిన్న షాపులు, బుట్ట బుట్టి దుకాణాలు, గారెలు, వడలు, అరిసెలు, పులిహోర, ఇంకా ఉడకబెట్టిన శనగలు అన్నీ అట్లా కొనుక్కొని తింటున్నారండి చాలామంది అక్కడ కూర్చొని. ఆ పైనుంచి సీన్ అంతా చూసిండ్రా అసలు ఎట్లా ఎట్లుందో ఇదంతా చాలా బాగుంది. పైనుంచి చూస్తే మంచిగా అనిపించింది నాకు కూడా. అదన్నీ కూడా కొంచెం వీడియో తీసిన అండి. ఇంకా అట్లా దిగి నడుస్తుంటే షాపులు, ఇంకా రకరకాల షాపులు అండి ఇక్కడ. చూడండి ఏం కావాల్సిన వాళ్ళకు అవి ఫోటోలు అంటే యాత్ర పోయినప్పుడు ఏదన్నా ఒకటి తీసుకురావాలని అంటారు కదా యాత్ర గుర్తుగా, అట్లా అవన్నీ ఇట్లా కొంటున్నారండి. మేమైతే అసలు ఏం కొనలేదు. ఇంకా అక్కడి నుంచి కూడా వచ్చేసినామండి కిందికి. వచ్చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆ గుడిలోకి కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం మేము. ఇదేనండి ఆంజనేయ స్వామి గుడి. ఇంకా పైన గుడిలో కొబ్బరికాయలు కొట్టలేదని ఇక్కడ కొట్టిన వదినమ్మ వాళ్ళు. ఇంకా పైకి వచ్చేస్తున్నామండి. జామకాయలు అయితే చాలా చీప్ అండి ఇక్కడ, యాభై రూపాయల కేజీ లాగా అమ్మిండ్రు. పైకి వచ్చేసినాం చూడండి మళ్ళీ బస్ స్టాప్లోకి. ఇక్కడ నుంచే మామూలుగా దిగినాం, మళ్ళీ ఇక్కడి నుంచే ఎక్కి పైకి వచ్చేసినామండి ఇప్పుడు పోయినప్పుడు కూడా. ఇంకా మేమైతే అప్పుడైతే ఇంకా పార్కింగ్లోకి వెళ్ళి కార్లో కిందికి వచ్చేసినాము. ప్రస్తుతానికి వద్దామా, ఇంకా ఇంకా కారు ముచ్చట పోయిన పాత ముచ్చట అంతా అయిపోయింది. మళ్ళీ మా ఫ్రెండ్స్ మేము వచ్చి ఇక్కడ దర్శనాలు అంతా అయిపోయినాక వచ్చి ఇక్కడ కూర్చున్నాము. మా ఫోన్లు మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు అవి తీసుకున్నాము మేము.
ఇంకా అట్లా ఉన్న వాళ్ళ వరకు అట్లా ఫోటోలు అవి తీసుకొని ఇంకా మళ్ళీ ఒక బస్సు ఎక్కి కిందకు వచ్చేసినామండి. వస్తుంటే సీనరీలు చూడండి, ఆ దారి పొడుగుతా చాలా బాగున్నాయి కదా. ఉంటే అట్లాంటి ఇళ్ళల్లో ఉంటే ఎంత బాగుంటుందో అనిపించింది నాకైతే. చూసిండ్రా, కింద నుంచి చూస్తుంటే గుడి వ్యూ అట్లా కనిపిస్తుందండి. ఇంకా పార్కింగ్లోకి వచ్చేసినాము. పార్కింగ్లోకి వచ్చేసి మా బస్సు ఎక్కేసినాము. బస్సు ఎక్కేసి ఇంకొక దగ్గరికి వెళ్తున్నాము. బస్సు ఎక్కంగానే పదకొండున్నర అయిందని చెప్పి బనానా సప్లై చేసిండ్రు. అక్కడి నుంచి మేము నాగిరెడ్డిపల్లి అని ఇంకో ఊరికి వెళ్ళినామండి. ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది ఇప్పటికే. ఆ విశేషాలన్నీ ఇంకొక వీడియోలో చెప్దామని అనుకుంటున్నా. చూసిండ్రా, ఇది అచ్చం బంగారంతో చేసిన శివలింగం అండి. ఈ శివలింగం విశేషాలు ఇవన్నీ కూడా ఇంకో వీడియోలో చూపిస్తా.
చూపించిన కదా, చూసిండ్రంతా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.